శబరిమల నుంచి బయటకు వెళ్లిన బంగారం చెన్నైకి చేరడానికి మధ్యలో ఇంకేదో కథ నడుస్తోంది.
ఆ ఈరోజు ట్రావెన్కోర్ బో దేవస్థానం బోర్డు కానీ, అదేవిధంగా ప్రత్యేకమైన స్పెషల్ ఆఫీసర్ అధికారి తంత్రుల పర్మిషన్ లేకుండా శబరిమలలో ఏ వస్తువు కూడా శబరిమల సన్నిధానం నుంచి బయటికి తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఈరోజు కేరళ రాష్ట్రాన్ని వదిలిపెట్టి స్వామివారి దేవాలయం పైన బయట ఉన్న ద్వారపాలకులకు సంబంధించిన విగ్రహాలకు ఏవైతే బంగారు తొడుగులు తొడిగారో అలాంటి దాదాపు నలభై కిలోల బంగారం పైగా ఈ బంగారు తొడుగులు చెన్నైకి తీసుకెళ్లి తాపనం చేయాల్సిన అవసరం ఏముంది? మనము మన కష్టార్జితము మన ఇరుముడిలో నలభై ఒక్క రోజు పూజ చేసి ఇరుముడిలో వేసే డబ్బులు, అదేవిధంగా ప్రతి సంవత్సరం మనం శబరిమలకు వెళ్తూ ప్రసాదాల రూపంలో హుండీలో మనం డబ్బులు వేస్తున్న కోట్లాది రూపాయలతోని చేయించిన ఇలాంటి వస్తువులను కేరళ ప్రభుత్వము వాటి లెక్కలు తెలియకుండా, ప్రతి సంవత్సరం చేయాల్సిన ఆడిట్ చేయకుండా ఈరోజు కోట్ల రూపాయల విలువైన బంగారాన్ని తస్కరించడం అనేది ఇది ఎవరి పని అనేది నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది.